జై శ్రీరామ్. తిరుమల కొండ మీద ఉన్న శ్రీ జాపాలి హనుమాన్ మందిరం వెళ్ళే దారిలో ఉన్న విశేషాలని చూద్దాం. అలాగే శ్రీ జాపాలి హనుమాన్ మందిరాన్ని సందర్శిద్దాం. ఆ వెళ్ళే దారిలో మనం ఆహ్లాదకరమైన చెట్లు, ఆ మార్గ మధ్యలో ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని పొందొచ్చు. అలాగే మనం వెళ్తున్న దారిలో కొన్ని విశేషాలను కూడా చూడొచ్చు. సో నాతో పాటు రండి. ఈ పక్కన మనం రాళ్ళని ఎత్తుగా పేర్చడం చూసాం కదా. భక్తుల నమ్మకం ఏంటంటే ఇలా రాళ్ళని పేర్చడం ద్వారా మన నిజ జీవితంలో కూడా భవంతుల్ని అలాగే కట్టుకోగలుగుతామని ఒక నమ్మకం అన్నమాట. ఇక్కడ మీరు చూసింది ఏ పక్షి గూడో ఏదో కాయో కాదు, కందిరీగ లాంటి ఒక రకం కీటకాలు కట్టుకున్న గూడు అనమాట అది. ఇక్కడ కోతిని చూసారా ఎంత హడావిడిగా ఫుడ్ని తింటుందో. కంగారు కంగారుగా తినేస్తుంది కదా. ఇదే కాదు, ఇంకా ఇలాంటి కోతి చేష్టలు ఈ మార్గ మధ్యలో మనం ఇంకా చాలా చూడొచ్చు. ఇంకా వేరే విశేషాలు కూడా ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా జపాలి దగ్గరికి వచ్చేస్తున్నాం మనం. అక్కడ జపాలి హనుమాన్ మందిరం చూడొచ్చు. జపాలి మహర్షి పేరు మీదుగా వచ్చిన ఈ హనుమాన్ మందిరం పక్కగా ఒక జలధార వెళ్తూ ఉంటుంది. జపాలికి స్వాగతం. ఇప్పుడు జపాలి హనుమాన్ మందిరం దగ్గరికి వచ్చేసాం. హనుమాన్ మందిరాన్ని ఒకసారి సందర్శించుకొని అక్కడ ప్రకృతి అందాల్ని తిలకించి మళ్ళీ తిరుగు ప్రయాణం, అక్కడ జరిగిన కొన్ని విశేషాలు చూద్దాం.
ఇక్కడ మనం జాబాలి మహర్షి హనుమాన్ల చిత్రపటాలను చూడొచ్చు. అక్కడ చెట్టు మీద దూరంగా కనిపిస్తుంది, దాన్ని ఇండియన్ జైంట్ స్క్విరల్ లేదా మలబార్ జైంట్ స్క్విరల్ అంటారు. ఇది చాలా అందంగా ఉంటుంది. మనం దూరం నుంచి చూస్తున్నాం, మనకు క్లియర్గా కనిపించట్లేదు. దీని విన్యాసాలని మనం వెనక్కి వెళ్ళే దారిలో ఇంకా దగ్గర నుంచి చూడొచ్చు. జపాలి మహర్షి ఇక్కడ నివసించి ఉండడం కారణంగా దీనికి Japali Hanuman Mandiram అని పేరు వచ్చింది. రామాయణ కాలంలో శ్రీరామచంద్రుడు, సీతమ్మవారు, లక్ష్మణ స్వామి, హనుమాన్ వీరు ఇక్కడ నివసించినట్లు చెప్తుంటారు. ఇక్కడ మరికొన్ని కోతులు మనం చూడొచ్చు. ఇలా జపాలి హనుమాన్ మందిరానికి వెళ్ళే దారిలో ఉన్న విశేషాలతో పాటు జపాలి హనుమాన్ సందర్శన విశేషాలని మీ ముందు ఉంచడం కోసం కొద్దిగా శ్రమ అయినా కూడా మీకోసం ఈ వీడియోని చేయడం జరిగింది. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వారికి కానీ షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ చూశారు కదా, చెట్టుకి అలవాకగా వేలాడుతూ ఫుడ్ తింటుంది. దీన్ని ఇండియన్ జైంట్ స్క్విరల్ అంటారు. చూసారా ఎంత అందంగా ఉందో. దీన్ని మలబార్ జైంట్ స్క్విరల్ అని కూడా అంటారు. ఇది కేరళ రాష్ట్రంలో ప్రసిద్ధి, అందుకని మలబార్ అంటారనమాట. అంటే మలయాళం అంటాం కదా. దీని విన్యాసాలు చాలా విచిత్రంగా ఉంటాయి. పక్క నుంచి కోతి కూడా పోటీగా వచ్చింది.
చూడు ఎట్లా అంటే చూడది వచ్చుకుంది.
మనమే టార్గెట్.
నువ్వు అంత దగ్గర పోలేవురా, నువ్వు అంత దగ్గర పోలేవు. ఇక్కడ పెట్టాలా? ఇది చెప్తా.
పట్టుకోనండి డాడీ, పట్టుకోనండి. వంశీ దిగి, సహస్ర దిగు, సహస్ర.
మీరు ఎప్పుడైనా తిరుమల వచ్చి ఈ జపాలి హనుమాన్ మందిరాన్ని సందర్శించినప్పుడు తప్పకుండా ఆ పక్కగా ప్రవహించే సీతాకుండ్ నుంచి వస్తున్న జలప్రసాదాన్ని సేవించాలి. నేను అలా ముందుకెళ్ళి ఆ నీళ్ళని, జలప్రసాదాన్ని మీదకేసుకొని గొప్ప అనుభూతి పొందా. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. ఇలాంటి మరిన్ని మంచి మీకు సాటిస్ఫాక్టరీగా ఉండే వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఒకవేళ మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేయండి బాబు.
దానికి అక్కడికి వెళ్ళి ఇవ్వాలంట. వస్తుంది.